వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలకు భూమిని తడిపి విత్తువారికి విత్తనము భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చెయ్యునో అలాగే నా నోటి నుండి వచ్చు వచనమును ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చెయ్యును. For as the rain comes down and the snow from heaven and do not return there, but water the earth and make it bring forth and bud, that it may give seed to the sower and bread to the eater. So shall my word be that goes forth from my mouth. It shall not return to me void, but it shall accomplish what I please, and it shall prosper in the thing for which I sent it. దీంట్లో నేను తెలుగులో చదివాను, ఇంగ్లీష్లో చదివాను. మీరు గ్రహించండి, వర్షము వచ్చినా మంచు వచ్చినా తిరిగి వెళ్ళదు. ఎందుకు? దాని పని అది చేసుకుంటుంది. దేవుని వాక్యం వాటికంటే శ్రేష్టమైనది. ఆ వాక్యము ఫలించే విధంగా, it is not void and నిష్ఫలం కాదు అనే మాట రాయబడి. కానీ ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నాం ఆలోచించండి. దేవుని వాక్యాన్ని విస్మయించే విధంగా మనం జీవిస్తున్నాం మేము ఒక్కసారి ఆలోచించండి. హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనంలో గమనిస్తే దేవుని బిడ్డలు నాశనం అయిపోతున్నారు. ఎందుకు? దేవుడు కోరుకున్నట్టు దేవుడి చిత్తానుకూలంగా మన జీవితాలు ఉండట్లేదు కాబట్టి, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా దేవుని వాక్యానుసారంగా మనం జీవించట్లేదు కాబట్టి. ఈరోజు మీరు ఆలోచించండి, how we are made, మనం ఏ విధంగా కట్టబడుతున్నాం. మన జీవితంలో మోటివేషనల్ వీడియోస్ చూసేసి, లేకపోతే ఫోన్స్ మీద ఉన్న వాటిని చిన్న చిన్న వీడియోస్ చూసి ఆ రోజుకి క్షణానికి మనం ఆలోచన తెచ్చి ఈరోజు ఇలా జీవించాలి అనే విధంగా జీవిస్తున్నామా? లేకపోతే ఏ వాక్యం అయితే ఫలించే వాక్యం ఉందో ఆ వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తున్నామా? ప్రతిరోజు మన జీవితాలు చదివి మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించండి. దేవుని వాక్యం ఎంత అద్భుతంగా నాతో మాట్లాడి నా మాట ఏంటంటే, God keeps track of us. కీర్తనల గ్రంథం యాభై ఆరో అధ్యాయంలో నేను చదివింది, God keeps track of us అనగా మన జీవితంలో మనం కార్చే ప్రతి కన్నిటికీ దేవుడి దగ్గర లెక్క ఉంది. దేవుడు పుస్తకంలో రాసి, he has a record and he's tracking everything. The sorrows in our life ఈ గాడ్ is tracking. దేవుడు ప్రతిది మన జీవితంలో జరుగుతున్న వాటిని అన్నిటినీ దేవుడు చూస్తున్నారు. మీరు ఆలోచించండి, ఏదైనా స్మార్ట్ వాచ్ పెట్టుకుంటారు, ఈ స్మార్ట్ వాచ్లో ఏం తెలుస్తుందంటే ఎన్ని కిలోమీటర్లు నడిచాము, మన హృదయం ఏ విధంగా ఉంది, మన ఎన్ని స్టెప్స్ నడిచాము, ఎన్ని అడుగులు వేసాం అనేది అంతా ట్రాక్ తెలుసు. ఆ విధంగానే నీ హృదయంలో ఉన్న బాధ, నీ హృదయంలో ఉన్న ఆవేదనకు కూడా దేవుడు ట్రాక్ ఉంది. కానీ ఆ ట్రాక్ రికార్డ్ దేవుడు మన గురించి పెడుతున్నప్పుడు దేవుని వాక్యం మన జీవితాల్లో ఫలించే విధంగా దేవుడు ఏమంటున్నారు ఆ పరిస్థితులు ఆ సమయంలో అన్నప్పుడు మనకి ఆ ట్రాక్ ఉందా? ఆలోచించండి. ఎందుకు మన జీవితాలు ఫలించట్లేదు అనేది ఎప్పుడైనా మనం ఆలోచించాలి. దేవుడి నుంచి అయితే మనకు శ్రేష్టమైనది కావాలి, కానీ దేవుని శ్రేష్టమైన వాక్యానుసారంగా మనం జీవించకపోతే ఏమి లాభం? ఆలోచించండి. ఈరోజు మంచి బ్రాండెడ్ బట్టలు కొనుక్కుంటాం, మంచి కారు కావాలి, మంచి ఇల్లు కావాలి అని అనుకుంటాం కదా. కొనుక్కున్న ఇంట్లో ఉండకపోతే, కొనుక్కున్న బట్టలు వేసుకోకపోతే, మంచి కొనుక్కున్న కారుని నడపకపోతే వేస్ట్. శ్రేష్టమైనది ఖరీదైనది. ఈరోజు మన లైఫ్లో కూడా శ్రేష్టమైన వాక్యం ఉంది, దానికి అనుగుణంగా జీవించకపోతే, చూస్తానికి కారు ఉంది, ఉండటానికి ఇల్లు ఉంది, వేసుకుంటానికి బట్టలు ఉన్నాయి, ఏవి వేసుకోకుండా, ఏ దాంట్లో ఉండకుండా, ఏది కూడా నడపకుండా ఉంటే ఎంత వేస్టో, దానికంటే ఈ విలువగట్టలేనిది శ్రేష్టంలో శ్రేష్టమైన దేవుని వాక్యానుసారంగా జీవించకపోతే మన జీవితాలు కూడా వేస్ట్ అనేది మనం గ్రహించాలి. ఈరోజు నేను చెప్పే మాట, మనం కట్టబడాలి అంటే దేవుని వాక్యం ద్వారా. We should be formed and we should be build by God అనేది మనం గ్రహించాలి. ఈరోజు మనం ఆ విధంగా జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి.